నమస్కారం, welcome to GK News 9.
Good afternoon to one and all. This is Karuna from 7th standard. Come from ZPHS Annaram, and my project name is Eco Friendly Cup or Bio Cup. ఇది మీ drink it and eat it. ఇది మీ తిన చాయ్, ఇలా చాయ్ కానీ కాఫీ కానీ పోసుకొని చాయ్ తాగాలి, మళ్ళీ తర్వాత ఇది తినాలి. ఇప్పుడు ఎక్కువ మంది ప్లాస్టిక్ పేపర్ కప్పులలో తాగుతారు కదా. ఈ పేపర్ కప్పులలో మనం వేడివేడి కాఫీ కానీ టీ కానీ పోస్తే ఇందులో ప్లాస్టిక్ లేయర్ అంతా ఇలా మిక్స్ అవి ఇనికిపోతుంది. ఇది మనం తాగగానే మనకి క్యాన్సర్, ఇది మన ఆరోగ్యాలకు వెళ్ళి క్యాన్సర్ రావచ్చు, ఇంకా అనారోగ్యం చాలా బాగా ఖరాబ్ అవుతుంది. అందుకే దీన్ని చాయ్ తాగొచ్చు, తినచ్చు. ఇందులో ఫస్ట్ ఏమేమి వేసుకోవాలంటే రాగి ఫ్లోర్, వీట్ ఫ్లోర్ వేసుకోవాలి, షుగర్ పౌడర్, మేజీ ఫ్లోర్ అంటే మక్కపిండి, రైస్ ఫ్లోర్, సోడా, ఆయిల్. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని అంతా మిక్స్ చేసుకొని ఈ గ్రైండర్లో మిక్స్ చేసుకోవాలి. ఈ గ్రైండర్లో ఈ పైప్ నుంచి ఇక్కడ ఒక గిన్నె ఉంటుంది, ఆ గిన్నెలో పట్టుకొని దీనిలో వేసుకోవాలి. తర్వాత 30 మినిట్స్ తర్వాత మిషన్ స్టార్ట్ చేయాలి. మిషన్ స్టార్ట్ చేసినాక ఇందులో పిండిని అనేది పోయాలి. పోసి 3 మినిట్స్ తర్వాత కప్స్ అనేవి మనకి డ్రై కప్పు బయటకు వస్తుంది. దీని హీట్ డిగ్రీస్ వచ్చి 180 నుంచి 190 డిగ్రీస్లో పెట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులు అంటే 100 రోజుల నుంచి 110 రోజుల దాకా ఉంటుంది. Thank you.
కప్పు తినండి, చాయ్ తాగండి, కప్పు తినండి. నా పేరు సుదర్శనం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అన్నారం పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఇవాళ జరిగే సైన్స్ ఫేర్ కార్యక్రమానికి మా పాఠశాల నుండి ఆరుగురు విద్యార్థులు ఆరు ప్రాజెక్టులు తీసుకుని వచ్చారు. ఇట్లాంటి సైన్స్ ఫేర్ కార్యక్రమాలతోటి విద్యార్థులు చాలా ఇన్స్పైర్ అవుతున్నారు. దీంతో చాలా ఉపయోగం ఉంది. ఈ పిల్లలు వెళ్ళి కూడా మా దగ్గర ఉన్న మిగతా పిల్లలతో కూడా షేర్ చేయడంతో వాళ్ళ ఒక సైన్స్ పట్ల జిజ్ఞాస పెరగడానికి అవకాశం ఉంది. ఇట్లాంటి సైన్స్ ఫేర్లు ప్రతి సంవత్సరం చాలా నిర్వహిస్తూ ఉంటే పిల్లల్లో సైన్స్ పట్ల అభిమానం ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుందని కోరుచున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.